అంతేగాని మీరు వచ్చి ఒక 10 20 కొనేసుకుని పాడవద్దు. మీకేంటే తెలియని వాళ్ళు ఎవరు ఎక్కువ పెట్టుకుని పాడవద్దండి.
ఓకే
దానికి మనస్ఫూర్తి ఎంత తాగాలంటే అంత తాగుతుందండి. ఇక్కడ మనం ఈ గిన్నె పెట్టి పైపు కొడతాం, పైపు నీళ్ళు పడి బెదిరుతుందండి, అది తాగదు.
ఓకే, అవును. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ అనిల్ డైరీ ఫామ్లో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఈ రోజు మనకి ఈ వర్షాకాలం రేట్ ఎట్లా ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, అసలు రైతులు ఎంతమంది వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఈ విషయాలు అయితే మనం కనుక్కుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఒక్కసారి ఇప్పుడు మన ఫామ్లో ఎన్ని buffalo సేల్కు ఉన్నాయి?
నమస్తే అన్న. మా దగ్గర ఇప్పుడైతే ప్రస్తుతానికి గేదెలు 45 గేదెలు ఉన్నాయండి.
ఓకే
ఈంది 15 ఉన్నాయి, ఏనాసి 30 ఉన్నాయి.
ఓకే
A1 క్వాలిటీలు ఉన్నాయండి. అన్నీ కూడా రూపాకాసు రింగులు ఉన్నాయండి అన్నీ కూడా.
ఓకే అన్న ఒక్కసారి అడ్రస్ మళ్ళీ ఒకసారి రైతులకి.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది అనిల్ dairyfarm.
ఓకే, ఇప్పుడైతే మన దగ్గర అయితే మొత్తం కూడా 40-50 గేదెలు ఎనీ టైం కూడా ఇప్పుడు కూడా.
ఎప్పుడు ఉంటున్నాయండి. సీజన్ అన్ సీజన్ లేదండి. 40-50 గేదెలు ఎప్పుడు
ఓకే అన్న, ఇప్పుడు సీజన్ ఎట్లా ఉందన్న? ఇప్పుడు ఈ వర్షాకాలంలో రేట్లు తగ్గినాయి అంటారు చాలామంది కూడా.
హెచ్చు తగ్గులండి. ఒక వారం పెరుగుతుంది, ఒక వారం తగ్గుతుందండి.
ఓకే
పర్లేదండి, రేట్లు రైతులు కొనుక్కోవడానికి ఇబ్బంది లేదండి. పాల రేటు బాగుంటుందో dairyfarmers గేదెలు కొనడం కూడా వెనకాడతలేదు. గేదెలు మంచిగా తీసుకుంటున్నారు. అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవడంలో కూడా గేదెలు వాళ్ళు A1 quality select చేసుకుంటారు. అప్పట్లో గేదెని మనం అక్కడ చూపించి తీసుకోండి అంటలేదండి.
అన్నట్లే.
మేము ఎవరు ఇన్వాల్వ్ అవ్వట్లేదండి. వాళ్ళు చెక్ చేసుకుంటున్నారండి, పాలు చెక్ చేసుకుంటున్నారు, గేదెని సెలెక్ట్ చేసుకుంటున్నారు.
ఓకే
వాళ్ళు చేసుకున్న తర్వాత దానికి ఏమైనా ఇన్కేస్ ఏదైనా ప్రాబ్లం మనకు తెలుస్తుంది కాబట్టి దాన్ని వద్దని చెప్తున్నాం. ఉన్న గేదెలు తీసుకోమని చెప్తున్నాం అండి.
ఓకే, ఇప్పుడు గేదెల విషయానికి వస్తే రేట్లు ఎట్లా ఉన్నాయన్న మన దగ్గర?
రేట్లు అవుతుంది నా దగ్గర 1,00,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉన్నాయన్న.
ఓకే, 1 lakh నుంచి అయితే 1 లక్ష 1,50,000 వరకు 60 వరకు ఉన్నాయి.
ఉన్నాయండి,
అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి ఉంటుంది.
ఉంటుందండి.
ఓకే, ఇక్కడ కనబడుతుంది ఈ గేదె గురించి ఒకసారి చెప్పండి అన్న.
ఇది 1,40,000 పడుతుందండి.
1,40,000. ఇది డెలివరీ అయిందనే కాలేదా?
లేదు కాలేదండి, వారం రోజులు టైం ఉంది. డెలివరీ అన్నీ ఆ సెట్లో ఉన్నాయండి.
ఒక 1 ఆ షెడ్లో.
ఇందా చూసాను ప్రెగ్నెంట్
ఓకే, ఇవన్నీ కూడా మనకి ప్రెగ్నెంటే. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్రెగ్నెంట్ ఎంత ఉన్నాయో? 25 ఉంటాయి.
25 అండి. ఇది ఒక్కటే ప్రెగ్నెంట్ డెలివరీ అయింది, ఇందులో ఉందండి.
25. ఇది ఓకే, ఇది డెలివరీ అయింది.
ఇది
మిగతా అన్నీ కూడా 25 సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి అనిల్ డైరీ ఫామ్లో. వీటి గురించి అన్న, ఇది ఇప్పుడు ఎన్ని రోజులు టైం ఉంది? వారం టైం ఉందా?
వారం టైం ఉందండి.
వారం టైం ఉంది, చూసుకోవచ్చు. ఇది డెలివరీ అయితే మనకి ఎన్ని పాలు ఇస్తుందని అందాదా?
14 లీటర్లు గ్యారంటీ ఇస్తామండి.
14 లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు. ఇంకా మనకి సంఖ చేస్తుందన్న, ఇంకా మనకు చేయాలి, ఇంకా ఒక 1 వీక్ అయితే టైం పడుతుందని చెప్తున్నారు.
చేద్దండి, ఇదంతా చేయాలి కదండి. ఇంకా
1,40,000 చెప్తున్నారండి రేట్ వచ్చేసి అన్న.
ఇది కూడా 1.50 చెప్తున్నామండి.
1.50. ఓకే, ఇదేనా? ఇది మనకి
ఇది 16 లీటర్లు అవుద్దండి.
16 లీటర్ల పాలు అయితే. ఓకే, చూసుకోవచ్చు. మనకి ఎన్ని రోజులు టైం ఉందన్న ఇది?
ఇది కరెక్ట్గా దానికి 1 వీక్ టైం ఉందండి.
1 వీక్. ఓకే, వారం అయితే టైం ఉంది దీనికి. చూసుకోవచ్చు, సైజ్ చూసుకోండి, సైజులు చాలా బాగున్నాయి అన్న.
ఇది థర్డ్ లాక్టేషన్ అండి.
మూడో ఈతలో ఉంది. ఇది ఎన్ని రోజులు టైం ఉందని? ఇంకా
ఇది 4 డేస్ ఉందండి కరెక్ట్గా.
4 డేస్ టైం ఉంది. వాటి టిట్స్ మొదల గ్యాప్ కూడా మీరు చూసుకోండి. మంచి మంచి ప్రతి ఓకే,
అన్నిటికి ప్రతి గేదెకి ఉంటుందండి. మీరు ఫస్ట్ నుంచి చూసుకుంటారండి.
ఇది చూసుకోవచ్చు, 14 లీటర్ల పాలు ఇచ్చేది.
ఇది 14 లీటర్లు అవుద్దండి.
ఓకే, ఇది కూడా మధ్యలో గ్యాప్ అయితే బాగుంది. అన్నీ కూడా నాలుగు అయితే సమానంగా ఉన్నాయి, అట్లాగే విడిగా ఉన్నాయి అన్నీ కూడా చూసుకో అన్న.
మొత్తం అన్నీ కూడా గ్యాప్లు ఉంటాయండి.
ఇది ఇప్పుడు మనకి ఎంత రేటు పడుతుంది? ఇది అందాది ఈ గేదె 1,30,000.
ఏదండి 1,30,000 పడుతుందండి అది.
పాలేనా? డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది?
డెలివరీ 14 ఇస్తుందండి.
14 లీటర్లు. ఓకే, అన్నీ కూడా మన దగ్గర నుంచి 10 లీటర్ల నుంచి ఉన్నాయా?
10 నుంచి 14 లీటర్ల వరకు వచ్చి ఉన్నాయండి.
ఓకే, ఇక్కడ చాలామంది 20 లీటర్లు అంటారు
అన్నీ ఏం అవ్వండి, 14 12 నిలబడుతున్నాయండి.
ఓకే
గ్యారంటీ కూడా మనం అయ్యి ఇస్తున్నాం.
అయ్యేస్తున్నారు.
పాలు తగ్గినా, రొమ్ములో పాలు రాకపోయినా, ఎటువంటి ఇబ్బంది అయినా సరే గేదె తీసుకొచ్చి అప్పచెప్పచ్చండి. మయ్యి వచ్చినా సరే అన్నీ కూడా A1 quality రింగులు ఉన్నాయండి.
ఓకే,
అలాగా అవి కూడా చూడండి, టాప్ క్వాలిటీలు ఉన్నాయి.
అవును, ఓకే, అక్కడ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. ఓకే
రీసెంట్గా మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఒక ఆయన 4 గేదెలు తీసుకున్నారు.
ఓకే
తీసుకున్న గేదెల వీడియో కూడా మీకు ఇందులో అటాచ్ చేయండి, పెడతాను.
అన్నా ఇప్పుడు యాక్చువల్గా ప్రెగ్నెంట్ ఎక్కువ తీసుకుంటున్నారా, డెలివరీ అనేది ఎక్కువ తీసుకుంటున్నారా అన్నా?
ఇప్పుడు ఒక 5 తీసుకోవాలనుకోండి, ఒక 3 డెలివరీ అయిన తీసుకుంటున్నారండి, 2 ప్రెగ్నెన్సీ తీసుకుంటున్నారండి.
ఓకే, అంటే అట్లా సగం సగం తీసుకుంటున్నారు.
ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది కలగకుండా తీసుకుంటున్నారండి.
ఓకే,
మనం ఇక్కడ ఏ విధంగా ఇప్పుడు వచ్చిన రైతుకు కూడా అండి, మేము ఏ విధమైన గడ్డి పెడుతున్నాం, ఏ విధమైన మెయింటెనెన్స్ చేస్తున్నాం అనేది ఒక రోజంతా ఉంచి చెప్తున్నామండి. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అడవుడిగా గేదెలు కొనేసి పంపట్లేదండి.
ఓకే
ఎవరన్నా ఇన్కేస్ 100లో ఒకడు ఉంటాడండి, అడవుడిగా వెళ్ళిపోయేవాడు.
ఓకే ఓకే
బాగా అనుభవం ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటాడు, ఒకటి ఏదో గేదెని సెలెక్ట్ చేసుకుంటే టప్పని కొనేసుకుని టప్పని వెళ్ళిపోతాడండి.
ఓకే.
బాగా కొత్తగా పెట్టుకునే వాళ్ళకైతే మనం అన్ని విధాలుగా చెప్పే ఇవ్వడం జరుగుతుంది,
అన్ని జాగ్రత్తగా చెప్పి ఇట్లా చేసుకోండి, ఈ గడ్డి పెట్టుకుంటే బెటర్, ఈ దానా వేసుకుంటే బెటర్ అని చెప్పి పంపిస్తున్నారు. ఈ కొంతమంది ఇక తెలియక హడావుడి హడావుడి వెళ్ళిపోతున్నారు.
పంపిస్తున్నామండి.
వాళ్ళ పరిస్థితి అయితే మనకైతే తెలియదు ఇక, ఎందుకంటే వాళ్ళకి టైం లేకుండా కూడా బఫెలోస్ కొందామని వస్తారు.
మనకి వెళ్ళదండి. ఇదిగోండి, ఈయన 2-3 రోజుల దాకా కూడా ఈ దానా వేస్తామండి మేము.
అన్న ఏదన్నా చూసుకోవచ్చు. ఇక్కడ అనిల్ dairyfarm లో ఎలాంటి దానా వేస్తున్నారో కూడా ఒకసారి అయితే చూపించడం జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు.
ఇదిగోండి జొన్నలు ఉడకబెట్టి వేస్తామండి అది.
ఓకే, జొన్నలు ఉడకబెట్టి వేస్తున్నా అని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
అవునండి, అయిపోయింది ఈరోజు. ఉన్నాయి దీంట్లో మిక్సింగ్ మినపొట్టని, జొన్న పొట్టని ఇవన్నీ వేసి పెట్టడం జరుగుతుందండి.
అన్నా ఓకే
నీరు సమృద్ధిగా ఇవ్వాలండి మన గేదెకి. గేదెకి మనం తాగిన నీళ్లు బకెట్లతో పెట్టకూడదండి, కుండీకి ఇప్పు వదిలేయాలండి అంతే.
ఓకే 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 దీంట్లో వచ్చి తాగుతాయన్నా మొత్తం?
కుండీకి ఇప్పు వదిలే ఇక్కడికి వచ్చి ఇక్కడ ప్రతిదీ కూడా ఇక్కడికి వచ్చి తాగాలండి, అక్కడ పెట్టొద్దు అంటానండి నేను.
ఓకే ఓకే
దానికి మనస్ఫూర్తి ఎంత తాగాలంటే అంత తాగుతుందండి. ఇక్కడ మనం ఈ గిన్నె పెట్టి పైపు కొడతాం, పైపు నీళ్ళు పడి బెదురుతుందండి, అది తాగదు.
ఓకే, అవును.
మనం ఎన్ని నీళ్లు పెడదాం అనుకుంటే అన్ని నీళ్లు పెట్టాలండి.
ఓకే, దానా మనం ఏం వేస్తున్నారో పత్తి చెక్క ఇవన్నీ వాడుతాం, ఇవన్నీ వాడుతురు, సమపాలలో వాడుతురు.
పత్తి చెక్క, మొక్కజొన్న పండి, తౌడు
ఎన్ని కేజీలు వేస్తున్నారు? ఒక 10, 14 లీటర్ పాలు ఇచ్చే గేదెకి ఎన్ని కేజీలు
పూటకు 3.5 కేజీల నుంచి 4 కేజీల దాకా వస్తుంది.
పూటకి? 3 గ్రాములు. ఓకే, దాంతోపాటు మనకి ఎండుగడ్డ ఏమైనా వాడుతున్నారా? ఎండుకుట్టి కానీ?
ఇదిగోండి, అదిగోండి, అది ఎండుగడ్డి మేటండి.
ఓకే, అక్కడ ఎండుగడ్డి. ఓకే, అచ్చా అచ్చా, ఓకే, ఇక్కడ కూడా ఎండుగడ్డి కనబడుతుంది, చూసుకోవచ్చు.
అదిగోండి, ఇది మేట అయిపోతుంది.
దీని
మన మొత్తం నైట్ అంతా ఎండుగడ్డి వేస్తామండి.
సాయంత్రం మొత్తం ఎండుగడ్డి
పొద్దున్నే సాయంత్రం వరకు ఈ చాప్ చేసి వేస్తామండి.
చాప్ చేసి ఏదైనా పచ్చి కుట్టేనా ఇది మనకి చూసుకోవచ్చు.
అవునండి, అవును.
ఇది సూపర్ నేపియరేనా?
కాదండి, ఇది సొప్పండి, కోఫోర్
సొప్ప. ఓకే, ఇది పచ్చి మొత్తం కోఫోర్. ఓకే, కోఫోర్ ఇట్లా చేసేసి చాప్ చేసి వేస్తారు మొత్తం ఉదయం ఇప్పుడు సాయంత్రం మధ్యాహ్నం సాయంత్రం దాకా, తర్వాత నైట్ ఎండుగడ్డ వేస్తారు.
వేస్తామండి. సాయంత్రం దాకా ఇంక ఇలాగండి. నైట్ ఏమో ఎండుగడ్డి తప్పుతాం.
ఓకే, చూసుకోవచ్చు. buffalo చూసుకోవచ్చు అన్న, ఈ buffalo క్వాలిటీ చూసుకో, రింగ్ బాగుంది, దాని గురించి ఒకసారి చెప్పరా?
అవునండి, ఇది అది కూడా 1,20,000 పడతాయండి.
1,20,000. ఓకే,
ఆ తర్వాత ఏమో 1,30,000 పడుతుందండి.
1,30,000. ఓకే ఓకే, పాలన పాల విషయానికి వస్తే 12 లీటర్ పాలు.
తర్వాత ఏమో 1,00,000 పడుతుందండి. ఈ 12 లీటర్ల పాలు గ్యారంటీ అండి.
ఓకే, 12 లీటర్ పాలు ఇచ్చేవి మాత్రం 1,20,000 1,30,000 ఉన్నాయి. అంటే గేదెని బట్టి క్వాలిటీని బట్టి ఇక్కడైతే రేట్లు అయితే ఉన్నాయి.
అవునండి.
అలా కొత్తగా వచ్చే వాళ్ళకి మీరేం సలహాలు చేస్తారు కొత్తగా?
కొత్తగా వచ్చే వాళ్ళకి ఎవరైనా సరే నేను ఎప్పుడు ఒకటి చెప్తున్నానంటే, 2-3 డైరీలు తిరిగి మీ దగ్గర మనకి ఈ ఏరియాలో ఏ గేదెలు సెట్ అవుతున్నాయి, మీ ఏరియా గేదెలు 2 తీసుకోండి, మా ఏరియా గేదెలు 2 తీసుకోండి, అవి ఎక్కువగా సెట్ అయ్యాయి, ఇవి ఎక్కువ సెట్ అయ్యాయి చూసుకోండి, అక్కడ పెంచుకోండి. అంతేగాని మీరు వచ్చి ఒక 10-20 కొనేసుకుని పాడవద్దు. మీకేంటే తెలియని వాళ్ళు ఎవరు ఎక్కువ పెట్టుకుని పాడవద్దండి.
తక్కువ నుంచి ఎక్కువకి ఎదగండి. ఒకసారి తినేద్దామంటే అవ్వదండి, ఇంతంత తినే తినాలండి మనం తిండి ఏదైనా సరే.
ఓకే
నేను మామూలుగా చెప్తున్నాను ఏంటంటే మనకే డైరీ తక్కువగా పెట్టుకుని స్టార్ట్ చేసుకుంటే దాంట్లో లోపాలు తప్పులు అన్నీ తెలిసిపోతాయండి. దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, లాస్ అవ్వమండి. మెయిన్ అదే చెప్తున్నాను, 2-3 డైరీలు తిరిగి అక్కడ ఎలా వర్క్ చేస్తున్నారు వాళ్ళు ఏదో ఒక డైరీ రాసుకోండి, ఉదయాన్నే ఎన్ని గంటలు ఎక్కుతున్నారు, ఏ మెయింటెనెన్స్ చేస్తున్నారు అన్నీ చేసుకున్నారు అనుకోండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే
అదండి, మంచిగా రండి, మంచి గేదెలు ఇద్దాం.
ఓకే అలా చేసుకుంటే మాత్రం డైరీ సక్సెస్ఫుల్గా రన్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళైతే కంగారు పడొద్దు, హడావుడి చేయొద్దు, నిదానంగా ఉండండి. అన్న రూమ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కదా మన దగ్గర?
ఇదిగోండి, ఇదో రూము, అదో రూము.
ఓకే, రూమ్ కూడా ఇక్కడ ఉన్నాయి. చూసుకున్న తర్వాత జాగ్రత్తగా కొనుగోలు చేసి తీసుకోండి. అన్న ఒక ఫైనల్గా రైతులకి మనం ఇచ్చే అనిల్ dairyfarm తరపున గ్యారంటీ.
మా అనిల్ డైరీ ఫామ్లో ఫోన్ నెంబరు 24/7 అండి. అలా లిఫ్ట్ చేస్తూనే ఉంటాం, ఏ రింగ్ ఇస్తే మేము చేస్తాం. ఎటువంటి ప్రాబ్లం సరే మెడికల్ పరంగా కానీ గేదె తీసుకెళ్ళినాక ఏదైనా ఇబ్బంది జరిగినా సరే చేస్తాం. 20 రోజుల వరకు పాలు తగ్గిన రొమ్ము పోయినా మై వచ్చినా సరే గేదెను రిటర్న్ చేసుకుని మళ్ళీ వేరే గేదెను మార్చడం జరుగుతుంది. అందులో వాస్తవం ఎటువంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్లు కూడా చాలామంది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటున్నారు కదండి, నేను 6 గేదెలు కొంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను, పీసీలు పెట్టుకోవాలి మీరు. 5 గేదెలు లోపు కొనుక్కుంటే మాత్రం డీజిల్ నిమిత్తం ఇవ్వాలండి. 6 గేదెలు నా దగ్గర కొనుక్కోండి, మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తాను.
ఓకే అన్న, అయితే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే 6 గేదెలు కొనుగోలు చేసిన వాళ్ళకి మాత్రమే అంటున్నారు. చాలా వరకు కూడా మనకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అంటున్నారు కానీ అది వాస్తవమేనా?
ఏం కాదండి, తర్వాత ఇబ్బంది పడుతున్నారండి వాళ్ళు.
అది ఓకే ఓకే, అదైతే ఏం లేదు. ప్రజెంట్ అయితే మన ఇక్కడ వీళ్ళ ఫామ్లో జరిగేదంటే 6 గేదెలు కొనుగోలు చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా చేస్తా అని చెప్తున్నారు. ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ చేస్తామని కూడా అనిల్ అన్న చెప్పడం జరుగుతుంది.
ఇస్తాం.
అన్న ఒకసారి మన కాంటాక్ట్ నెంబరు, మన అడ్రస్ ఒకసారి రైతులకి.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్, మాది అనిల్ డైరీ ఫార్మ్స్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. 1,00,000 నుంచి 1,50,000, 1,60,000 దాకా ఉన్నాయి. టాప్ క్వాలిటీలు ఎప్పుడు ఉంటాయి, 40-50 గేదెలు ఎప్పుడైనా చూసుకోవచ్చు. మా నెంబరు 9912167572, 9963447377.
ఓకేనా, thank you very much అన్న.
ఓకే.
చూసుకోవచ్చు అనిల్ డైరీ ఫామ్లో ఉన్న మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. ఇక్కడ కంగారు ఏం లేదు. పాలిచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు రెండు పూటలు కాదు 4 పూటలు కూడా పాలు చెక్ చేసుకొని కొనుగోలు చేయొచ్చు అని కూడా అనిల్ అన్న అయితే చెప్పడం జరుగుతుంది. ఇదైతే డెలివరీ అయింది. మిగతా 25 గేదెలు కూడా ప్రెగ్నెంట్తో ఉన్నాయి. ప్రెగ్నెంట్ అంటే వారం 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదెలు. ఇదైతే డెలివరీ అయింది. అన్న ఇప్పుడు జున్ను పాలు ఎన్ని ఇస్తుందని అందాజ తీసిరా?
జున్నుపాలు 7-7 అవుతుంది పొద్దున్న తీసాను.
7 చూసిరానా? ఓకే, 7 లీటర్లు అయితే జున్ను పాలు అవుతున్నాయని చెప్తున్నారు. చూసుకో, దూడ కూడా సేఫ్గా ఉందన్నా?
సేఫ్ అండి.
దూడ కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.